దేవుడంట ఆరవ దినములో చెట్లు జంతువులు చేసిన తర్వాత చివరిలో మనిషిని చేశాడంట. మనిషికి ఆహారం ఏంటి? ఆ వృక్షాలు, వృక్షాల పండ్లు, ఆకుకూరలు. ఏంటండి, నాన్ వెజ్ లేదా మనకి? మనకి సృష్టి ఆరంభంలో నాన్ వెజ్ లేదు. తర్వాత నోవాహు కాలం వచ్చిన తర్వాత చాలా మంది పాపం చేసి ఈ భూలోకం అంతా చెడిపోయి ఉన్నప్పుడు జలప్రళయం తీసుకొచ్చాడంట. ఆ జలప్రళయంలో ఎవరు కాపాడబడ్డారంటే ఒకే ఒక కుటుంబం కాపాడబడింది. ఆ కుటుంబం పేరు నోవాహు. ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు. సకల జర జీవరాశులు, ప్రతి జంతువు, ప్రతి పక్షి, ప్రతి ఆకుకూర, ప్రతి పండు ఏదైనా అది నీకు ఆహారముగానే ఉంటుంది. నేను చెప్పబోయే విషయం ఏంటంటే, వేరే గ్రంథాలు ప్రకారంగా చెట్టుతో జన్మ, జంతువుతో జన్మ, పక్షితో జన్మ అని అనుకుంటే వాటిని దేవుడు ఎందుకు తినమంటాడు అసలు? సరే, అలాగే అనుకుందాం. ఒకవేళ మనుషులు ఈ భూమి మీద పాపం చేస్తున్నారు, ఎక్కువ పుణ్యం చేస్తున్నారు, ఒకసారి ఆలోచించండి. ఎక్కువగా మనందరం అనుకునేది అంటే రోజు రోజుకి పాపం పెరిగిపోతుందని. మనం కూడా పాపులమే. ఈ పాపులందరూ కూడా ఇంకా ఈ మనిషి జన్మ ఎత్తడానికి అర్హత లేదు. ఏ జంతువులుగానో ఇంకో ఏదైతే దేనికో పుట్టాలి అంటే దాని ప్రకారంగా చూసుకుంటే మనుషులు పాపులైపోరు కాబట్టి ఈ జన్మ ఎత్తడానికి అవకాశం లేదు. మనుషుల శాతం తగ్గిపోవాలి, జంతువుల శాతం పెరగాలి. కానీ జంతువుల శాతం తగ్గిపోతుంది. ఏ జంతువుకో, ఏ పక్షికో, వృక్షానికో అది ఒక జన్మ కాదు. చెట్టుగా పుట్టింది చెట్టుగానే ఉంటుంది, కుక్కగా పుట్టింది కుక్కగానే ఉంటుంది, జంతువుగా పుట్టింది జంతువుగానే ఉంటుంది, పక్షిగా పుట్టింది పక్షిగా ఉంటుంది. God created man in the image of God. దేవుని యొక్క స్వరూపంలో చేయబడ్డాడు కాబట్టి ఆకాశము, భూమి, ఆకాశంలో ఉన్నవి, భూమిలో ఉన్నవి, సముద్రము, సముద్రంలో ఉన్నవి, చేపలు అన్నీ కూడా ఈ మనిషి కోసమే సృష్టించాడు. అంతేగాని ఈ మనిషి ఇంకొక జన్మెత్తి చేప ఇంకొకటి కాడు అని బైబిల్లో మనందరికీ కూడా కనబడుతుంది. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, మనిషి జన్మ ఒక్కటే. ఈ మనిషి కనుక అజాగ్రత్తగా ఉంటే ఆ తర్వాత తీర్పు ఉంది అనే విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. అందుకే యేసుక్రీస్తు మనందరికీ కూడా తెలియజేస్తూ ఒక్కసారి పుట్టి ఒక్కసారి మరణించాడంట. ఆ మరణించి తిరిగి లేచి పరలోకానికి ప్రమోట్ అయిపోయాడు. ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి తీర్పు లేదు. గమనించాలి, చనిపోయిన తర్వాత ఎవరికి తీర్పు ఉండదంటే యేసయ్యను నమ్ముకున్నాం కాబట్టి మనకెవరికి కూడా తీర్పు ఉండదు. హల్లెలూయా.